హలో అండి అందరికీ. ఇవాళ మేమైతే షాపింగ్కి వెళ్ళామన్నమాట. ఒక లెహంగా తీసుకుందామని చెప్పి ఫస్ట్ అయితే ఆరాధ్య మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళాము. ఇంకా అక్కడ అన్ని చూసేసరికి చూసే కొద్దీ ఇంకా అన్ని చూడాలనిపిస్తుంది కదా అని ఫైనల్గా ఇదైతే తీసుకున్నాము. ఫస్ట్ అయితే వాళ్ళు ఆ చున్నీ అయితే మ్యాచ్ చేశారు ఓనీ కింద. మాకైతే అది నచ్చలేదు. ఇంకొంచెం డార్క్ కలర్ వేరే పింక్ అయితే తీసుకున్నాము. ఇంకా తీసేసుకుని అక్కడ నుంచి వచ్చేసాము. డ్రెస్సెస్ తీసుకుందామని చెప్పి వేరే షాప్కి అయితే వెళ్ళాము. వెళ్ళి వెళ్ళగానే శారీస్ కనిపించాయి. అసలు తీసుకున్నా తీసుకోకపోయినా ఫస్ట్ అక్కడ చేయి పెట్టడం అలవాటు కదా, ఫస్ట్ అయితే అవి చూసేసాము. కానీ శారీస్ అయితే ఏం తీసుకోలేదు. ఇంకా అక్కడ 2000కి 3 పీసెస్ అని చెప్పేసి అని ఆఫర్ అయితే ఉంది. ఇంకా అక్కడ 3 డ్రెస్సెస్ అయితే తీసేసుకున్నాం. వేరే షాప్కి వెళ్దాంలే, ఒకటే షాప్లో అన్ని తీసుకుంటే నచ్చవు కదా అని చెప్పి వెళ్తుంటే ఈ స్వీట్ కార్న్ అయితే కనిపించింది. సరే తిందామని చెప్పేసి తీసుకుంటే ఒకటి 50 రూపీస్ అని చెప్పారు. మేము ఫస్ట్ 3 బౌల్స్ 50 రూపీస్ అనుకుని ఏంటి ఇంత తక్కువ అంటే కాదండి ఒకటి 50 రూపీస్ అన్నారు. ఇంకా అప్పుడు బల్బ్ వెలిగిందనమాట. ఇంకా సైలెంట్గా 150 ఇచ్చేసి ఇంకా అక్కడ నుంచి సౌత్ ఇండియాకి అయితే వచ్చేసాము. అక్కడైతే సింగిల్ కుర్తాస్ వాటికి మ్యాచింగ్ ప్లాజోస్ కూడా తీసేసుకుని ఒక సింగిల్ నైటీ అయితే తీసేసుకున్నాం. ఇంక ఇక్కడితో షాపింగ్ అయితే అయిపోయింది. ఇంక బిల్ పే చేసేసి తీసుకొచ్చేసాం అనమాట. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.